హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. వన్ వీక్ తర్వాత అయితే ఇప్పుడు వీడియో పెడుతున్నాను. ఈ వన్ వీక్ ఏంటంటే కొంచెం చాలా బిజీగా ఉన్నాను అనమాట. స్కూల్ వర్క్స్తో, తర్వాత ట్యూషన్, ఇంకా చాలా అసలు ఫోన్ పట్టుకునేంత టైం లేదనమాట. మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని అవన్నీ అంత టైం లేదు. వీడియోస్ అయితే ఉన్నాయి కానీ ఎడిట్ చేయడానికి టైం లేక అయితే ఇంకా పెట్టలేదు. ఇది వచ్చేసి నవంబర్ ఫోర్టీన్త్న చిల్డ్రన్స్ డే జరిగింది కదా, ఆ ముందు రోజు అలాగే నవంబర్ ఫోర్టీన్త్ని ఎలా సెలబ్రేట్ చేశారని చెప్పేసి ఆల్రెడీ ఒక వీడియో పెట్టేశాను. అయితే ఇది నా పర్సనల్ vlog అనమాట. ఇదైతే మీది షేర్ చేస్తున్నాను. ఇది నవంబర్ థర్టీన్త్ రోజున మార్నింగే అయితే ఒక ఆవిడ చేపలు తీసుకొస్తారన్నమాట మా దగ్గరికి. ఆవిడ దగ్గర అయితే తీసుకున్నాను. ఈ చేపల పేరు ఏదో చెప్పారు కానీ మర్చిపోయాను. ఈ చేపలు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చారనమాట. కరెక్ట్గా సెవెన్ వచ్చినాయి. ఒక చిన్నదో చిన్న చేప ఒకటి వచ్చింది. మొత్తం అలా ఎయిట్ అయితే వచ్చాయి. తర్వాత ఒక హండ్రెడ్ రూపీస్ అయితే రొయ్యలు తీసుకున్నాను అనమాట. ఈరోజు మార్నింగే లేవడం వల్ల మొత్తం వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయాయి. ఇంక అందుకని ఇంక చేపలన్నీ క్లీన్ చేసేసుకొని కాస్త ఉప్పు కారం అన్నీ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనుకోండి, ఇంక నచ్చినప్పుడు చేసుకుందాం కదా అని చెప్పేసి ఇంకా ఎలా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అసలు చేపలు చేయడం నాకు రాదనమాట. ఆవిడని చేసి ఇచ్చేయమన్నాను. అయితే ఆవిడేమన్నారు, నేను ఇంకా చాలామందికి అమ్మాలి కదమ్మా, లేట్ అయిపోద్ది, మళ్ళీ వాళ్ళు కూరలు వండేసుకుంటే తీసుకోరన్నారు. సరేలా అయితే అయితే ఎలా చేయాలో చెప్పండి అని అంటే, శంకులు ఉంటాయి కదా, ఆ రెండు తీసేసి వాష్ చేసేసుకుంటే సరిపోద్ది అని అన్నారు. మరి కడుపులో పేగులు అవన్నీ తీస్తారు కదంటే ఇవి చిన్న చిన్న చేపలు కాబట్టి పర్వాలేదు ఉంచేసుకోవచ్చు అన్నారనమాట. సరే ట్రై చేద్దామని చెప్పేసి లోపల తీసుకెళ్ళి ట్రై చేశాను అనమాట. అయితే మా నాకు డౌట్ వచ్చింది, పేగులు తీయాలి కదా అలా ఎలా తినేస్తామని. అప్పుడు మళ్ళీ మా ఇంటికాడ ఓనర్ ఉన్నారు కదా, ఆవిడని పిలిచి ఇది ఎలా చేయాలి అని అంటే చెప్పారనమాట. హెడ్ తీసేయి, లేకపోతే ఆ శంకులన్నీ తీసేసి పొట్టలో మాత్రం ఆ పేగులు అయితే తీసేయి, లేకపోతే బాగోదు కూర చేదు వచ్చేస్తుంది అన్నారనమాట. ఇంక సరే అని చెప్పేసి ఇంక మా ఓనర్ గారు చెప్పినట్టుగా శంకులు రెండు తీసేసి ఒక దానికి అసలు తలకాయ తీసి ట్రై చేశాను అనమాట. అయితే అలా అక్కర్లేదు, శంకులు తీసేసి పొట్ట దగ్గర జస్ట్ చిన్నగా కట్ చేస్తే లోపల పేగులన్నీ వచ్చేస్తాయి, వేలుతో తీసేయచ్చు అన్నారు. సరే అని చెప్పేసి ఆవిడ చెప్పిన ప్రాసెస్లో అయితే చేసేసాను. చేసేసి ఫుల్గా శుభ్రంగా వాష్ చేసేసి ఉప్పు కారం అయితే పెట్టేశాను అనమాట. అయితే ఇంకా మేము అలా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయాం. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ vlog స్టార్ట్ చేసాను అనమాట. ఇంక ఈవినింగ్ ఏం చేసామంటే షాపింగ్కి వెళ్ళాం. ఎందుకంటే నెక్స్ట్ డే చిల్డ్రన్స్ డే కదా, సో పిల్లలకి ఏమైనా చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తే వాళ్ళు సర్ప్రైజ్ కింద ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి వెళ్ళాను అనమాట. అసలు ఫస్ట్లో అనుకున్నాను వన్ మంత్ ముందు మీషోలో ఏమన్నా వెరైటీ ఉంటాయి కదా, వెరైటీ షార్ప్నర్స్ అలాంటివి ఏమైనా బుక్ చేద్దాము అని చెప్పేసి అని చెప్పి అనుకున్నా. అయితే అది రేపు చేద్దాం రేపు చేద్దాం రేపు చేద్దాం అలా అలా అనుకుంటూ రోజులు అయిపోయాయి. ఈ రోజు ఈ లోపు చిల్డ్రన్స్ డే వచ్చిందనమాట. ఇంక ఇలా కాదు అని చెప్పేసి ఇంకా షాప్కి అయితే బయలుదేరాం. అసలు ఈయన తీసుకెళ్ళమన్నాను, ఈయనైతే నాకు బిజీగా ఉన్నాను, నీకు బండి ఇచ్చేస్తాను పిల్లలతో పాటు వెళ్ళన్నారు. సరే అని ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంకా చూసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి ఒక అరగంట లేట్గా పంపించండి, నేను బయటికి వెళ్తున్నానని చెప్పి మొత్తం అందరికీ ఫోన్ చేసేసి ఇంకా ఆదర్శ్ నేను అక్కి అయితే షాప్కి అయితే వచ్చామన్నమాట. వచ్చి ఇందాక చూసారు కదా ఆ బ్యాగ్, అదే పౌచ్, వాళ్ళు పెన్సిళ్ళు ఎరేజర్లు షార్ప్నర్ పెట్టుకోవడానికి బాగుంటుంది అవి. తర్వాత ఈ బాక్సులు కొన్ని తీసుకున్నాను అనమాట. ఈ బాక్సులు వచ్చేసి ట్యూషన్ పిల్లలకి తీసుకున్నాను. అవి ఉన్నాయి కదా పౌచ్లు, అవేమో నా క్లాస్ మొత్తం ఫార్టీ టూ అనమాట, ఫార్టీ టూ చిల్డ్రన్ ఉంటారు. సో వాళ్ళందరికీ అవి తీసుకున్నాను. మొత్తం అవన్నీ తీసుకొని ఇంక ఇంటికి అయితే వచ్చేసి ఆ నైట్ ట్యూషన్ అది చెప్పేసి ట్యూషన్లో అయితే కొన్ని గేమ్స్ పెట్టాను అనమాట పిల్లలకి. అంటే నెక్స్ట్ డే చిల్డ్రన్స్ డే కాబట్టి ఈరోజు గేమ్స్ పెడితే నెక్స్ట్ నెక్స్ట్ డే గిఫ్ట్స్ కింద ఇవ్వడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా అలా అయితే ప్లాన్ చేశాను. ట్యూషన్లో ఇంకా ఆ రోజు రైటింగ్ వర్క్స్ ఉంటే అవి కంప్లీట్ చేయించేసి ఇంకా వర్క్స్ అయితే చేయించారనమాట. అదే గేమ్స్ అయితే పెట్టాను. ఇంక ఇంటికి వచ్చేటప్పుడు మా మా ఇంటికి దగ్గరలో అనమాట, అంటే ఇంక ఇంటికి వెళ్ళే దారిలోనే షవర్మా అయితే ఉంటుంది. ఇంక వీళ్ళిద్దరూ మొదలెట్టారు షవర్మా తింటాను షవర్మా తింటానని. అయితే సరేలే అయితే ఎలాగ బయటకు వచ్చాం కదా, అప్పటికి నేను గబగబా ఇంటికి వచ్చి ట్యూషన్ నుంచి రెడీ అయ్యేసరికి ఫైవ్ అయిందనమాట. ఫైవ్ నుంచి సిక్స్ లోపు అయిపోయింది మొత్తం ఆ షాపింగ్ అంతా కూడా, కొనాల్సినవి అన్నీ కొనేసాను. అయితే నేను వాళ్ళని ఎలాగ అరగంటకి రమ్మ లేట్గా రమ్మన్నాను కదా, యాక్చువల్గా ట్యూషన్ టైం సిక్స్కి కదా, సిక్స్ థర్టీకి ఎలాగ రమ్మన్నాను కదా, అరగంట ఉంది కదా, ఈ అరగంటలో పోనీ అడుగుతున్నారు కదా షవర్మా తిందాం అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే లోపలికి వచ్చి ఇక్కడ షాప్లోకి వచ్చి రెండు అయితే తీసుకున్నాను. అంటే అక్కి తిందనమాట పెద్దగా, ఏదో అందరూ తింటున్నారని ఒక రెండు బయటలు చేసి వదిలేస్తుంది, అందుకని రెండు అయితే తీసుకున్నాను. ఇంకా టమాటా కెచప్ ఉంది కదా అది వేసుకుని బాగుంది బాగుంది అని చెప్పేసి సగం తిని సగం వదిలేసింది అనమాట. మిగిలిన సగం అయితే నేను తినేసాను. ఈ షవర్మా ఏంటో కానీ ఏం పెడతారో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది కదా. అసలు యాక్చువల్గా అయితే అనుకుంటాను అనమాట, వద్దు బాబు ఇలాంటి ఫుడ్లు మంచివి కాదు కదా అని చెప్పేసి అనుకుంటాను, కానీ లాగుతూ ఉంటుంది అనమాట తిందాం తిందామని. ఆ మయోనీస్, చికెను, ఆనియన్స్ ఇవన్నీ వేస్తాడు కదా, దానివల్ల చాలా టేస్టీగా ఉంటుంది. పోనీ ఇంట్లో ట్రై చేద్దామంటే ఇంత టేస్ట్ రాదు మనకి. ఇంకా అందుకే ఇంకా సర్లే ఒకసారికి ఏమో అవదులే అని చెప్పేసి రెండు తీసుకొని ఆదర్శకి ఒకటి ఇచ్చేసి ఇంకొకటి అయితే అక్కి నేనైతే తీసుకొని తిన్నామన్నమాట. ఇంకా అది అయిన తర్వాత ఇంక నడండి వెళ్దామంటే పక్కనే చీకులు అంటారు తెలుసు కదా, కడ్డీతో చికెన్ గుచ్చి స్మోకీ ఫ్లేవర్ వచ్చేలాగా కాల్చి ఇస్తారు కదా, అది అది కూడా ఉందనమాట. అది కూడా తింటానన్నారు. సరే అని చెప్పేసి ఒక ప్లేట్ అసలు ఎలా ఉంటుంది అని చెప్పేసి తీసుకుంటే ఇలాగా సిక్స్ పీసెస్ వచ్చాయన్నమాట. కాస్త పెద్ద పెద్దగానే ఉన్నాయి. ఇది ఇలా ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. అంతే శుభ్రంగా దాని మీద నిమ్మకాయ పిండేసి ఉల్లిపాయలు పక్కన ఉంటావు కూడా చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకొని ఇంకొకటి ఒక్కొక్కటి తీసుకొని తిన్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది. నేను నిమ్మకాయ మొత్తం పిండేయడం వల్ల కాస్త పుల్లగా అనిపించింది అనమాట. ఇంకా అక్కి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా ఆవిడ మొక్కు ఉంటేనే కానీ ముద్ద దిగే రకం కాదనమాట ఆవిడకి. ఇంకా ఆవిడైతే ఇంక ఫుల్ ఎంజాయ్ చేసింది. అవి చాలా హాట్గా ఉన్నాయి, అప్పుడే నిప్పుల మించి తీసిచ్చారనమాట, వేడి వేడిగా ఉన్నాయి. ఇంక నేనైతే రెండు ముక్కలు తిని, ఇంకా ఆదర్శ పెద్దగా ఏం తినలేదు, ఒకటి ఒకటిన్నర తిన్నాడంతే.
అక్కి అయితే తిన్నది. ఇంకా తర్వాత అక్కడి నుంచి ఇంకా మేమైతే ఇంక బయటకు వచ్చామన్నమాట. అలా రెండు షవర్మాలు, ఇది ఒక ప్లేటు, అలా మొత్తం నా దగ్గర ఎంత తీసుకున్నారు, టూ హండ్రెడ్ తీసుకున్నారు. తర్వాత ఇంకా అక్కడి నుంచి ఇంక ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాక ఇంకా ట్యూషన్ పిల్లలు చూసారా, వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ నేను ముందు చెప్పాను అనమాట, గేమ్స్ పెడుతున్నారా థర్టీన్త్ అని, ఇంకా అందుకని వెయిటింగ్ అనమాట వీళ్ళు. సరే అని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంక వీళ్ళ చేత వర్క్స్ అన్నీ గబగబా చేయించేసి ఇంకా గేమ్స్ అయితే పెట్టారనమాట. బయట ఒక అవుట్డోర్ గేమ్ ఒకటి పెట్టాను, రన్నింగ్ రేస్ ఒకటి పెట్టాను అనమాట. తర్వాత ఇండోర్ గేమ్స్ కొన్ని పెట్టాను, అంటే పాసింగ్ the ball, అంటే రౌండ్గా కూర్చోబెట్టి మ్యూజిక్ ప్లే చేస్తాను. ఈ లోపల బాల్ ఇలా పాస్ చేసుకుంటూ ఉంటారు. సడన్గా ఆపేస్తే వాళ్ళు ఇచ్చే వాళ్ళు అవుట్ అనమాట. అదొక గేము. తర్వాత వర్డ్స్ గేము, డ్రాయింగ్ గేమ్, ఇవన్నీ పెట్టాను. పెట్టిన తర్వాత కొంతమంది అయితే నగ్గారు. ఇక్కడ అక్కి చూడండి కోపమించుకో
చూడటు
మానే నీకు తీనది చూసుకో,
అలిగింది.
చూసావా చూడవా, సరిపో అయితే టేస్ట్ అది. ఓయ్ బండ బండ పక్కరా పక్కరా పక్కకురా, అదే లేగవే.
బయట.
ఈ మధ్య అక్కికి కోపం ఎక్కువైపోతుందండి బాబు. ఏం లేదు, దీన్ని రెడీ చేసేసిన తర్వాత ఈయన ఏం చేశారంటే షూస్ అన్నీ క్లీన్ చేసుకుని ట్యాప్ కింద పెట్టారు. ఇది ఏం చేసింది, కావాలని దీనికి పని ఏంటి చెప్పండి, ట్యాప్ ఆన్ చేసింది. ఆ షూస్ అన్నీ తడిచిపోయాయి అనమాట. షూస్ ఇంకా తడిచిపోతే చిరాగ్గా ఉంటాయి కదా వేసుకోవడానికి, అందుకని ఒక్కటేసాను, అది కోపమించేసుకుంది. ఇంకా కళ్ళజోడు కూడా తీసేసుకున్నాను అనమాట, ఎవరు నువ్వు అన్నీ ఇలాంటి బ్యాడ్ థింగ్స్ చేస్తున్నావు అని చెప్పి దాన్ని కోపమించుకుని ఇంకా రోడ్డు మీద నుంచి ఫోటో తీస్తాను రావే తమ్నేల్కి అని అంటే ఇంకా అసలు ఇంకా మొహం పక్కకు పెట్టేసుకుని ఇంకా తీయలేదనమాట. ఇక్కడ నేను అక్కి మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నా. ఆదర్శ్ టీ షర్ట్ కూడా రెడ్ కలరే. ఇప్పుడు చిల్డ్రన్స్ డే అనమాట. చిల్డ్రన్స్ డే రోజున నెక్స్ట్ డే vlog కూడా కలిపేశాను ఈ vlogలో. అయితే మేము ఎలా రెడీ అయ్యి అయితే ఇంకా స్కూల్కి అయితే బయలుదేరాము. అసలు యాక్చువల్గా అయితే రెడ్ ఎందుకు ప్రిఫర్ చేశానంటే ఒక చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందన్నమాట. టీచర్స్ కూడా ఒక చిన్నది ఎంతో కదా ఒక టూ మినిట్స్ డ్యాన్స్ అయితే చేయాలన్నమాట. దాంట్లో రెడ్ కలర్ వేసుకురమ్మన్నారనమాట. సరే నేను ఎలాగ రెడ్ వేసుకుంటున్నాను కదా, అక్కి కూడా రెడ్ కలర్ వేద్దామని చెప్పి అక్కి కూడా రెడ్ కలర్ అయితే వేసేసాను. అలా అయితే మేము మ్యాచింగ్ మ్యాచింగ్ అయ్యామన్నమాట. ఇంకా ఆ రోజు అయితే ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా పిల్లలందరినీ ఇలా గ్రౌండ్లో అయితే అరేంజ్ చేసేసి ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. ఆ రోజు హాఫ్ డే అనమాట, ఫుల్ డే పెట్టలేదు, హాఫ్ డే సెలవు అయితే ఇచ్చారు. నాకు ప్రోగ్రామ్స్ అయిన తర్వాత పిల్లలు మళ్ళీ ఎవరి క్లాస్కి వాళ్ళు వచ్చారన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ నా పిల్లలే, నా క్లాస్ పిల్లలు అనమాట. సో వీళ్ళందరికీ నేను పౌచులు కొన్నాను కదా, అందరికీ ఇచ్చాను. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. ఇంకా టీచర్స్ దగ్గర నుంచి ఒక చిన్నదైన ఒక చిన్న ఎరేజర్ అయినా ఇస్తే వాళ్ళకి చాలా ఒక పెద్దలా అనిపిస్తుంది కదా, అలా అనమాట. వాళ్ళ ఫేసెస్ చూడండి చాలా బ్రైట్గా వచ్చాయన్నమాట. వీళ్ళు తెలుసా చిల్డ్రన్స్ డే అంటే నేను వీళ్ళకి విష్ చేయాలి కదా, వీళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు, కాగితాల మీద I love Sirisha teacher, my class teacher Sirisha teacher, happy children's day అని చెప్పేసి ఏవేవో బొమ్మలు వేసేసి దాని మీద హ్యాపీ చిల్డ్రన్స్ డే అని చెప్పేసి ఒక గ్రీటింగ్ కార్డులో ప్రిపేర్ చేసి నాకు ఇస్తున్నారనమాట. నేనేమో నేనేమన్నా చిన్నపిల్లని అంటే నేనే మీకు చెప్పాలి అని చెప్పి తీసుకున్నాను. ఇంకా ప్రోగ్రామ్ మధ్యలో ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉందన్నమాట. నేను చివరి ఉన్నాను కదా, మధ్యలో ఇద్దరు టీచర్స్ ఉన్నారు కదా, వాళ్ళిద్దరు అనమాట మాకు డ్యాన్స్ అయితే నేర్పించింది. యాక్చువల్గా అయితే నాకు అస్సలు డ్యాన్స్ రాదు, ఎందుకంటే నేను చదివింది గవర్నమెంట్ స్కూలు, కాలేజ్ కూడా గవర్నమెంట్ స్కూల్ కాబట్టి అక్కడంతా ప్రోగ్రామ్స్ ఏమి ఉండవు కదా. అది ప్రైవేట్ స్కూల్ అనుకోండి, యాన్యువల్ డేస్ అని అయ్యని ఇవన్నీ ఏవో జరుపుతూ ఉంటారు. సో మనకి రాదు, అస్సలు రాదనమాట. ఈవెన్ చర్చికి వెళ్ళినప్పుడు కూడా క్రిస్మస్లో కూడా పెద్దగా వేసేదాన్ని కాదు, అసలు ఇన్వాల్వ్ అయ్యేదాన్ని కాదనమాట. అలాంటిది నా చేత వీళ్ళిద్దరూ అలా వేయించారు. కానీ ఒకటి ఏంటంటే వీళ్ళు వాళ్ళిద్దరూ డ్యాన్సెసే మంచిగా చేస్తారనమాట. సో వాళ్ళ పక్కన నుంచుని వాళ్ళంత కాకపోయినా ఏదో కొంచెం ట్రై చేశాను కదా, నా ధైర్యానికి నేనే మెచ్చుకుంటున్నాను అనమాట. అసలు యాక్చువల్గా అయితే డ్యాన్స్ రాదు, చూడండి ఎలా చేస్తున్నాను. నాకు లాస్ట్ స్టెప్లో అయితే నవ్వు వచ్చింది. అంతే కదా మరి రానప్పుడు ఏం చేస్తాం, కానీ సరదా వాళ్ళతో పార్టిసిపేట్ చేయాలి అని చెప్పేసి. అందుకే ఇంక నేనైతే ఏం చేయలేకుండా చక్కగా అయితే నేను అక్కడ నుంచి నాకు చూడండి తిరుగుతున్నాను తిరుగుతున్నాను. ఒక్కో స్టెప్ అయితే బాగానే వచ్చింది, కానీ ఒక్కొక్క స్టెప్ అయితే కొంచెం వెటకారంగా నవ్వుగా ఉందన్నమాట. కానీ బాగుంది. మేము నేనైతే నేనైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. ఇంకా పిల్లలైతే ఇంకా అసలు మామూలుగా లేదు. అసలు యాక్చువల్గా టీచర్స్ ఇలాంటి డ్యాన్స్ అది వేస్తే వాళ్ళకి కూడా ఒకలాంటి ఎంకరేజ్గా, తర్వాత సర్ప్రైజింగ్గా అలా ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో అలా అయితే బాగా వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారనమాట ఆ రోజైతే చిల్డ్రన్స్ డే రోజున. ఇంకా అంతమంది అంతమంది టీచర్స్కు వేయలేదు, కొంతమంది మాత్రమే వేసాము ఇలాగా. ఇది ఆల్రెడీ విత్ సాంగ్తో నేను పోస్ట్ చేశాను, ఆల్రెడీ నిన్న పోస్ట్ చేసేసాను, నిన్న కాదు సాటర్డే పోస్ట్ చేశాను. అయితే అది కాపీరైట్ వచ్చిందనమాట, అంటే సాంగ్ ప్లే అయింది కదా అందుకని కాపీరైట్ వచ్చింది. ఇంకా సర్లే అది చెప్దాంలే అని చెప్పేసి ఈ వీడియోలో కూడా చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. ప్రీవియస్గా కూడా లాస్ట్ ఇయర్ కూడా ఏ ప్రోగ్రాంలోనూ కానీ ఒక చిన్న డ్యాన్స్ అయితే వేసాము ఇలాగే సేమ్. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఇంకా డైలీ డైలీ కాకపోయినా టూ డేస్కి ఒకసారి అయినా వీడియో అయితే కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మండే కదా, ఈరోజు ఈరోజు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చాను, ఎందుకంటే ఈరోజు నేను స్కూల్కి సెలవు తీసుకున్నాను అనమాట. ఈయనైతే హాస్పిటల్కి చెకప్కి అయితే వెళ్తున్నాం రాజమండ్రి. ఇంకా టైం ఉంది కదా అని ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసి సేవ్ చేసేసి ప్రైవేట్లో పెట్టేసి కరెక్ట్గా టూ ఓ క్లాక్ అయితే పోస్ట్ చేసేస్తారనమాట. అలాగే ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ వర్క్ అయిన తర్వాత లలిత జ్యువెలరీకి ఒకసారి వెళ్తామన్నమాట. అంటే మేము ఒక చిన్న స్కీమ్ కట్టాము, అంటే ఎప్పుడో స్టార్టింగ్లో కట్టామన్నమాట. తర్వాత ఇంకా అసలు ఎలాంటి స్కీమ్లు ఇక్కడ లలితలో అసలు కట్టకూడదని డిసైడ్ అయిపోయాను. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏంటనేది. ఈ స్కీమ్లో అయితే మేము కట్టామన్నమాట. అది అయిపోయింది మొత్తం లెవెన్ మంత్స్ అనుకుంటా కట్టింది, లెవెన్ మంత్స్ అయిపోయింది. సో అది ఏదో చిన్న వస్తువు అని తీసేసుకుందాం అన్నట్టు ఇంకా అక్కడికి కూడా వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.